ఇప్పుడు యంగర్ జనరేషన్ ట్రై చేస్తారా?
చిట్టి చిలకమ్మ
కేటీఆర్ గారు కానీ తెలంగాణ నుంచి.
లేదండి ఇంకా. సో ఇప్పుడు వీళ్ళు చేస్తే ఎలా ఉంటుంది? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుకు మింగావు. సో చంద్రబాబు గారు, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుకు మింగావా. ఈరోజు చూస్తే ఢిల్లీకి చాలా మార్లు వెళ్ళాను, ఏం తేలేకపోయాను. ఈసారి తప్పకుండా తెస్తాను, కానీ చిట్టి చిలకమ్మలాగా మింగకుండా తప్పకుండా అందరికి పెంచాలి, అందరికి పంచాలి, అదే నా ఆలోచన అని చెప్పేసి తెలుసుకుంటున్నాను. ఆ మాదిరిగా మనం ముందు పోవాలి. ఈరోజు చూస్తే చిట్టి చిలకమ్మలాగా చాలా మంది మింగుతున్నారు, వాళ్ళకి అందరికీ గుణపాఠం చెప్పాలి. ఒకప్పుడు చూస్తే హలో ఒకప్పుడు చూస్తే మరి అమెరికాలో ఉద్యోగాలు కావాలి, అమెరికాలో సంబంధం కావాలి అని అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ నోట చూసినా అమరావతి సంబంధం కావాలంటున్నారు, అమరావతిలో ఉద్యోగాలు కావాలంటున్నారు. ఆ విధంగా ముందుకు పోవాలి. Thank you తమ్ముళ్ళు, thank you very much. ఈ విధంగా అదే చిట్టి చిలకమ్మ జగన్ చెప్పారు, జగన్ గారు చెప్తే
హగ్
ఈవేళ చిట్టి చిలకమ్మ అనే పద్యం చెప్పదలుచుకున్నా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుటుక్కు మింగావా. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, చిట్టి చిలకమ్మని అమ్మ కొడితే ఓదార్చడానికి రావడానికి అడుగుతున్నాడు. ఇంకో పక్క చూస్తే కేసీఆర్ గారు, కూసో కూసో, ఆడవాడు ఏడు ముప్పై నాలుగు కూసో, అప్పుడే కూసో, నీ సంగతి ఏందే తర్వాత చెప్తా, కూసో, ముందు నీ వచ్చిన పని కానీ.
కాలు
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, ఎందుకు కొడుతున్నారండి పిల్లల్ని, పని పాట లేదా అండి మీకు, అది మళ్ళీ కొట్టదానే కదా.
వచ్చినావా?
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, కొడితే కొట్టింది, నువ్వు ఏడికి పోవాలి, పోతే బడికి పోవాలి, గుడికి పోవాలి, తోటకి పోమన్నాడు, తోటకు పోయినావు, పోయిందాన్ని సపరేకున్నావా, పండు కోస్తువి, ఏమన్నా తాత జాగ్రత్త కోసినావు, ఏమన్నా అయ్యే జాగ్రత్త తోటని కోసినావు, భయంగా కోడి బజార్లో గుడ్డు పెట్టిందట. గట్లున్నది నీ శాస్త్రం. పొట్టోని పొడుగుని కొడితే పొడుగుని పోషమ్మ కొట్టిందట. ఏమనుకుంటారా మీరు? ఉత్తగానే అనుకుంటారా? చల్లాడు లోపల జై తెలంగాణ. ఈ విధంగా చేశారు.
Very nice, very nice. Jagan Jagan something in other way.
ఇంకా అంతలేదు.
Jagan బాగా చాలా బాగా చేస్తున్నారు అందుకని. సూర్యకాంతం, సూర్యకాంతం చేయండి ఒక జస్ట్ కొంచెం డీటెయిల్డ్గా.
నేను ఆ కోడలు. అత్త ఈరోజు ఏం చేయాలి?
అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని చేసావు నాయన, ఎంత పని చేసావు తల్లి, అయ్యో ఆ పేపర్ పాడు చేసావు తల్లి, వాడు వస్తే ఏమంటాడో నాకు తెలియకుండా అర్థమైపోకుండా చచ్చిపోతున్నాను తల్లి, వామ్మో వామ్మో, ఒరే నాయనా ఉన్నావురా, చూడరా ఈ కోమ పిల్ల ఎంత పని చేసిందో, అయ్యో అయ్యో అయ్యో, నువ్వేం చేసావని అడుగుతావంటే మొదలు చెప్తారా, అయ్యా ఉందా.
నేనేం చేశాను అత్త? పప్పే కదా వండమన్నారు నన్ను, పప్పే కదా వండమన్నారు.
సో ఈ విధంగా
వి హనుమంతరావు, మీరు ఫస్ట్ నుంచి అనుకుంటున్న వాయిస్ వి హనుమంతరావు.
వి హనుమంతరావు గారు రియల్గా వాళ్ళ ఇంటికి వెళ్ళానండి ఒకసారి.
చేయండి.
వెళ్తే ఏదో పూజ ఉంటే రమ్మన్నారు.
అరే శివారెడ్డి, అరే నాయన జర మా వాళ్ళు నిన్ను చాలా గుర్తు చేస్తున్నారు రా తమ్మి, జర నువ్వు ఒకసారి రావాలే మన ఇంటికి. మన ఇంటికాడ అదే పూజ ఉన్నదిరా, పూజకు వస్తే నువ్వు జర ఫ్యామిలీతో వస్తే మా వాళ్ళు కూడా చూస్తారు, జర జర మా వాళ్ళు చూస్తారు నిన్ను, జర జర హ్యాపీగా ఉంటుందిరా. మా వాళ్ళు పోరగాళ్ళు ముచ్చటపడుతున్నారు, గట్లనే నువ్వు మా ఇంటికి వచ్చినట్టుంటుంది. మా పోరగాళ్ళని మా కార్యకర్తలను అందరికీ కలిసి ఇక పూజకు పిలిచినాం కదమ్మా, పూజ పూజ కాబట్టి ఇంట్లో ఓన్లీ పులిహోర, దద్దోజనం అవి ఇవి ఉంటాయి, వడలు గారెలు అవి ఉంటాయి.
బిర్యానీ గిట్లా పెట్టిస్తారా సార్?
కానీ మంచిగా తినిపోవచ్చమ్మా, ఎంతమంది తిన్నా కూడా తినబెట్టే అంత కెపాసిటీ ఉన్నది.
మంచిగా తినిపోవచ్చా సార్?
ఆ రోజు ఎంతమంది వస్తారో తింటారో మాకు తెలుసు.
సార్ మళ్ళీ సాయంత్రం మా ఫ్రెండ్స్ని తీసుకురావచ్చా?
తీసుకురా అమ్మా, మేము పెట్టేదే ప్రోగ్రామ్ సాయంత్రం. సాయంత్రం మస్తు తీసుకురా, కానీ ఏం తీసుకోకుండా రా.
దావత్. Oh my God, oh my God. ఇంకా పొలిటికల్గా ఇంకా ఒక్క చేయండి చాలు.
ఏంటిది? ఏంటంటారు? ఏడు చేస్తారు? ఏడు చేయలేరు. ఇది ఆడ ఆడద అర్ధరాత్రి తిరిగినప్పుడు స్వతంత్రం వచ్చిందంటే నిజంగా తిరుగుతారా? మన పిల్లలు తిరుగుతున్నారా? మా పిల్లలు తిరుగుతున్నారా? ఏంటది?
అంటే బైఫర్కేషన్ అప్పుడు మీరు సరిగ్గా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేదు, ఏపీ గురించి పోరాడలేదని చెప్పి సెంట్రల్లో మీ
ఏడు చేస్తారు? ఏంటి మాట్లాడుతున్నారు? ఏంటి ఏంటంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. ఏంటంటారు? నేను బైఫర్కేషన్ గురించి కాదు. ఏంటి ఆడ ఆడపిల్లలు అర్ధరాత్రి తిరిగితే స్వతంత్రం వచ్చిందంటే నిజం తిరుగుతారా?
అంటే అన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ రొమ్ము తన్నారు మీరు.
No comments, no comments.
YSR.
ఈ విధంగా ఉంటుంది.